హాయ్ ఫ్రెండ్స్, ముప్పై ఏడు కేంద్రాల్లో వంద రోజులాడిన ఎన్టీఆర్ కొండవీటి సింహం సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అక్టోబర్ ఏడున రిలీజ్ అవ్వడం జరిగింది. ఇందులో ఎన్టీఆర్ గారి ద్విపాత్ర అభినయం చేశారు. వాటిలో కొండవీటి సింహం రోల్ అయితే ఎన్టీఆర్ నట బీభత్సాన్ని చూపించారు దర్శకుడు కె రాఘవేంద్రరావు గారు. హీరోయిన్ గా శ్రీదేవి గ్లామర్ గాని, మోహన్ బాబు యాక్టింగ్ గాని, ఇక పాటలు ఇలా అన్నీ కలిసి సినిమాను బ్రహ్మరథం పట్టేలా చేశాయి. సంఘ విద్రోహ శక్తులపై ఎన్టీఆర్ తిరగబడే విధానం అలరిస్తుంది. ఎస్పీ రంజిత్ కుమార్ గా, అలాగే కొండవీటి సింహం తండ్రి అని తెలియని కొడుకుగా ఎన్టీఆర్ చేసిన ద్విపాత్ర అభినయం విశేషంగా ఆకట్టుకుంటుంది. మరి ఈ మూవీకి కాంపిటీషన్గా వచ్చిన మూవీస్ ఏంటో చూసేద్దామా? మెగాస్టార్ చిరంజీవి నటించిన శ్రీరస్తు శుభమస్తు. ఈ మూవీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన కొండవీటి సింహానికి పదకొండు రోజుల ముందుగా రిలీజ్ అయింది. యాంటీ హీరో రోల్లో చిరు పాత్ర ఆకట్టుకుంటుంది. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. ఈ మూవీ డైరెక్టర్ కట్టా సుబ్బారావు. మరో మూవీ పదమూడు రోజుల ముందుగా సెప్టెంబర్ ఇరవై నాలుగున దాసనారాయణరావు దర్శకత్వంలో అక్కినేని నాగేశ్వరరావు నటించిన ప్రేమ మందిరం సినిమా. లవ్ స్టోరీగా వచ్చిన ఈ మూవీలో జయప్రద హీరోయిన్ గా నటించారు. ఈ సినిమా యావరేజ్ గా నిలిచింది. మరో మూవీ శోభన్ బాబు గారు నటించిన గిరిజా కళ్యాణం. ఇది అక్టోబర్ పదహారున కొండవీటి సింహం వచ్చిన తొమ్మిది రోజులకు రిలీజ్ అయింది. ఈ movie director K S Das. Family డ్రామాగా వచ్చిన ఈ మూవీలో జయప్రద గారు హీరోయిన్ గా నటించారు. అయితే ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద పరాజయాన్ని చవిచూసింది. ఇక నటశేఖర్ కృష్ణ గారు నటించిన అంతం కానిది ఆరంభం, ఇది కూడా అక్టోబర్ పదహారో తారీఖున కొండవీటి సింహం వచ్చిన తొమ్మిది రోజుల తర్వాత వచ్చింది. సూపర్ స్టార్ కృష్ణ మాస్ క్యారెక్టర్లో అద్భుతంగా నటించారు. అలాగే కృష్ణ గారు సూపర్ పర్ఫార్మెన్స్ తో ఈ మూవీని మంచి విజయాన్ని అందించారు. కొండవీటి సింహం సినిమాకి పోటీగా వచ్చిన సినిమాల్లో సూపర్ స్టార్ కృష్ణ గారు నటించిన అంతం కాదు ఆరంభం సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. అలాగే చిరంజీవి నటించిన శ్రీరస్తు శుభమస్తు సినిమా కూడా మంచి విజయాన్ని అందుకుంది. మిగతా సినిమాలు కొండవీటి సింహం మూవీ సునామీ ముందు తట్టుకోలేకపోయాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.